Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఇంతకుముందు వీడియోలో జాక్ మిషన్ డీటెయిల్స్ గురించి అయితే చెప్పాను కదండి. ఈ వీడియోలో జాక్ మిషన్కి ఆయిల్ ఎలా మార్చాలి, అలాగే ఆయిల్ ట్యాంక్ దగ్గర డస్ట్ అంతా ఎలా క్లీన్ చేయాలో చూద్దామండి. ముందుగా ఈ మిషన్ అయితే ఇలా పైకి లిఫ్ట్ చేయాలండి. లిఫ్ట్ చేసే ముందు వెనకాల మనకి ఒక స్టాండ్ లాగా ఉంటుందండి. ఆ స్టాండ్ పైకి మిషన్ వచ్చేలాగా లిఫ్ట్ చేయాలి. కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటుందండి. రెండు చేతులతో పట్టుకొని మెల్లిగా ఆ స్టాండ్ పైకి వాల్చండి. నేనైతే ఒక చేతిలో ఫోన్ ఉంది, అందుకే ఒకే చేతితో పెట్టాను. రెండు చేతులతో నెట్టి పెట్టండి. చూడండి, ఆయిల్ అయితే కలర్ చేంజ్ అయింది. ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మనం ఆయిల్ అనేది క్లీన్ చేసుకొని వేరే ఆయిల్ అనేది మార్చుకోవాలండి. అలాగే డస్ట్ కూడా చూడండి ఎంత ఎక్కువగా ఉందో. ఇలాగా డస్ట్ అంతా ఎక్కువగా ఉంటే మిషన్ అనేది ప్రాబ్లం వస్తుందండి. ఎప్పటికప్పుడు కూడా ఇలా డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ అయితే కలర్ చేంజ్ అయినప్పుడు చూసి మార్చుకోవాలి. ఈ డస్ట్ మాత్రం వీక్లీ 2-3 టైమ్స్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా క్లీన్ చేసుకొని నీట్గా ఉన్నట్లయితే మిషను ఏ ప్రాబ్లం లేకుండా కుట్టు చాలా ఫ్రీగా వస్తుందండి. లేకపోతే మనం కుట్టేటప్పుడు ఈ డస్ట్ అంతా కూడా ఒక్కొక్కసారి కుట్లల్లో కలిసి వస్తూ ఉంటుంది, థ్రెడ్ బ్రేక్ అవుతూ ఉంటుందండి. అలా కాకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు మనము ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత ఉందో డస్ట్. ఇప్పుడు ఈ డస్ట్ అంతా నీట్గా ఇలా హ్యాండ్తో పెట్టి క్లీన్ చేసుకోవాలండి. నేనైతే చేత్తోనే క్లీన్ చేస్తానండి. మీరు దేంతో క్లీన్ చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ డస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసి ఒక పేపర్లో కానీ ఒక అట్ట బాక్స్లో కానీ వేసుకోవాలండి. చూడండి ఎంత డస్ట్ ఉందో. మనం ఎన్ని జాకెట్లు కుట్టామో అంత అన్ని దాని కలర్స్ అంతా దాని పీసులు అంతా ఉంటాయండి ఇక్కడ. అలాగే సైడ్స్లో ఉండేది కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మిషన్ మాత్రం క్లీన్ చేయకుండా ఉండకండి. అలా చేత్తో నీట్గా క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఒక క్లాత్ ఒకటి తీసుకొని దాన్ని నీట్గా తుడుచుకోవాలండి. అక్కడ మనము నీడిల్ బార్ దగ్గర వేసే ఆయిల్ అంతా కారుంటుంది, అందుకని కొంచెం చెమ్మ చెమ్మగా ఉంటుంది. ఇలా నీట్గా ఆ షటిల్ దగ్గర అలాగే ఆ ట్యాంకీ లోపల మిషన్ పైన మొత్తం ఇలాగా క్లీన్ చేసుకోవాలి.
మనం మిషన్ని ఎంత నీట్గా పెట్టుకుంటామో అది కూడా మనకు అంత లైఫ్ వస్తుందండి. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు కుట్టేదాన్ని బట్టి ఎక్కువ కుడుతూ ఉన్నట్లయితే 2-3 డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటూనండి. కొంచెం తక్కువే కుడతాము అనుకున్నప్పుడైతే వీక్లీ వన్స్ అన్నా క్లీన్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. చాలా డస్ట్ అయితే ఉంది, ఆ సైడ్స్లో అంతా ఉంటుందండి. దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనకు మిషన్ ఏ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఆయిల్ చెక్ చేసుకుంటూ ఉండాలండి. అలాగే ఈ డస్ట్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. బాబిన్ షటిల్ దగ్గర, బాబిన్ కేస్ వేసే దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి అక్కడ థ్రెడ్ ఉండిపోతుందండి, థ్రెడ్ లాగా చిన్న చిన్న థ్రెడ్స్ ఇలా చిన్న చిన్న పీసులు అంతా ఉండిపోతాయి. అవన్నీ ఉన్నట్లయితే మనం కుట్టేటప్పుడు ఊరికే దారం తెగిపోతూ ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడెక్కడ డస్ట్ ఉంటే అక్కడంతా కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూడండి ఎంత డస్ట్ ఉందో. నేనైతే వీక్లీ 2 టైమ్స్ క్లీన్ చేస్తానండి, అయినా ఎంత డస్ట్ ఉందో చూడండి. ఇప్పుడు ఆ ఆయిల్ ట్యాంక్కి పైన వైపు కూడా ఇలా చిన్న చిన్న పీసులు అనేది ఉంటాయండి. అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ మార్చకముందే ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ఆయిల్ అనేది మార్చుకోవాలండి. ఇటు సైడ్ కూడా చూడండి, ఆయిల్ ట్యాంక్ పైన ఎంత ఉందో ఆ డస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మార్కర్స్ అవి ఇవి పడిపోతూ ఉంటాయండి సైడ్లో, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఆయిల్ ఎలా మార్చుకోవాలో చూద్దాము. దానికోసం మిషన్తో కూడా వచ్చిన స్క్రూ డ్రైవర్, పెద్ద స్క్రూ డ్రైవర్ అయితే తీసుకొని అక్కడ ఒక స్క్రూ లాగా ఉంటుంది కదండి, దాన్ని లూజ్ చేసుకోవాలి. కింద ఇలాంటి డబ్బా ఒకటి తీసుకొని ఆ స్క్రూకు నేరుగా పెట్టుకొని ఆయిల్ అయితే మనము తీసుకోవాలండి. ఆ స్క్రూ దగ్గరున్న హోల్కి నేరుగా డబ్బాని ఇలా కింది వైపు పెట్టాలండి, లేకపోతే కింద పోతుంది ఆయిల్.
అలా నీట్గా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్క్రూని లూజ్ చేసుకోవాలి. కొంచెం టైట్గా ఉంటుందండి, ఎందుకంటే మనం ఆయిల్ కింద పోకుండా ఉండాలి అంటే మనం స్క్రూని టైట్గానే కదండి ఫిట్ చేసుకోవాలి. దాన్ని కొంచెం గట్టిగా తిప్పినట్లయితే తిరుగుతుంది. ఇలా కొంచెం తిరిగిన తర్వాత మనం చేత్తో కూడా ఇలా తిప్పి తీసుకోవచ్చండి. ఈ స్క్రూని తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి ఫ్రెండ్స్, కింద ఎక్కడన్నా పడిపోకుండా. ఆ స్క్రూ ఎక్కడన్నా మిస్ అయిందంటే నెక్స్ట్ మనం ఆయిల్ పోసుకునే దానికి ఉండదండి, కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఫుల్గా ఉన్న ఆయిల్ మొత్తం వెళ్ళిపోతుందండి. ఫస్ట్ ఆ ఆయిల్ అంతా వెళ్ళిన తర్వాత అక్కడక్కడ కొంచెం కొంచెం మిగిలిపోయి ఉంటుంది. అలాగే డస్ట్ అంతా ఉంటుందండి. ఆ డస్ట్ అంతా ఇలా క్లాత్ ఒకటి ఎత్తుకొని నీట్గా తుడిచినట్లయితే నీట్గా వస్తుందండి. అక్కడ ఒక హోల్ లాగుంటుంది, దాంట్లో కూడా ఇలా వేలు పెట్టి క్లాత్తో ముంచి ఇలా పిండేయండి, మొత్తం వెళ్తుంది. నేనైతే ఇలానే క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఎలా క్లీన్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఆయిల్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ నీట్గా వాష్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడెక్కడైతే ఇలా లోతు లోతుగా ఉంటుందో అక్కడంతా ఆయిల్ నిలిచిపోయి ఉంటుంది. ఆయిల్ పైన మనం అలాగే పోసినామంటే మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతుందండి ఆయిల్. కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోండి మొత్తం కూడా. ఎక్కడ డస్ట్ ఉన్నా లేకపోతే మట్టిలాగా ఉంటుందండి ఆయిల్ కింద అట్లే కలరు, అదంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లాత్ పెట్టి ఇలా నీట్గా క్లీన్ చేస్తే నీట్గా ఉంటుందండి. ఆయిల్ అయితే ఇంత ఆయిల్ అయితే వచ్చిందండి. ఇలా స్టోర్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని అయితే మీరు ఏం చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే అట్లే వేస్ట్గా పెడేస్తున్నాను, అది దేనికన్నా యూస్ అవుతుందో ఏమో నాకు చెప్పండి. ఇప్పుడు వేరే ఒక క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకోవాలండి. ఇలా నీట్గా తుడుచుకుంటే బాగా వచ్చేస్తుంది క్లీన్గా. ఆ హోల్ దగ్గర మాత్రం బాగా చేయి పెట్టి ఇలా తుడుచుకోండి. దాని లోపల ఉంది చూడండి ఇంకా డస్టు, అందుకని ఇలా వేలుతో నీట్గా తుడుచుకోవాలండి. మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు నీట్గా తుడుచుకోండి.
ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో చూడడానికి. ఇప్పుడైతే దీంట్లో మనము ఆయిల్ అనేది ఫిల్ చేసుకోవాలండి. ఈ స్క్రూని ఆయిల్ ఫిల్ చేసుకోకముందే ఇలా పెట్టి హోల్కి నేరుగా టైట్ చేసుకోవాలండి. ఫస్ట్ వేలుతోనే ఇలా కొంచెం టైట్ చేసిన తర్వాత ఈ స్క్రూ డ్రైవర్ తీసుకొని టైట్గా టైట్ చేసుకోవాలండి. కొంచెం కూడా లూజ్ లేకుండా టైట్ చేసుకోండి, లేకపోతే ఆయిల్ అనేది మనకి కింద వైపు లీక్ అవుతుందండి. ఎంతవరకు వీలైతే అంత టైట్గా ఇలా స్క్రూని బిగించుకున్న తర్వాత ఆయిల్ అనేది మనం ఈ ట్యాంక్లో పోసుకోవాలండి. నేనైతే మిషన్ తీసుకున్న దగ్గరే ఆ షాప్లోనే తెచ్చుకుంటానండి. ఒకసారిగా ఆయిల్ ఒక 3 లీటర్స్ అలా తెచ్చుకుంటాను. ఇదైతే హాఫ్ లీటర్ బాటిలు. ఇక్కడ హై లో అని రెండు ఉంటాయి కదండి. ఆయిల్ ఎప్పుడు కూడా హై లైన్ వరకు ఉండాలండి. హై కన్నా ఎక్కువగా ఉండకూడదు, అలాగే హై కన్నా తక్కువగా కూడా ఉండకూడదండి. చూడండి, హై లైన్ వరకు పోసుకున్నాను ఆయిల్. ఆ గీటు ఉంటుంది కదండి, అక్కడ వరకు అయితే పోసుకోవాలి. ఆయిల్ అయితే చాలా క్వాలిటీ ఆయిల్ అనేది వాడండి ఫ్రెండ్స్. ఏ ఆయిల్ అయితే ఆ ఆయిల్ వాడినామంటే కంపెనీ లేని ఆయిల్ మళ్ళీ తొందర తొందరగా బ్లాక్ అయిపోతుందండి. ఆయిల్ మంచి క్వాలిటీ చూసి వాడండి. ఇప్పుడు ఈ బాబిన్ కేస్ దగ్గర, ఆ షటిల్ దగ్గర మొత్తం కూడా ఆయిల్ని ఇలా చిన్న చిన్న ఆయిల్ బాటిల్తో వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెగ్యులర్గా వేస్తూ ఉంటాను. ఇక్కడ వేసినట్లయితే మనకి కుట్టు తెగిపోకుండా వస్తుందండి, ఫ్రీగా ఉంటుంది మిషను. అప్పుడప్పుడు ఇక్కడ వేసుకుంటూ ఉండండి. హాఫ్ లీటర్ ఆయిల్ అయితే పడుతుందండి ఒకసారికి. మిషన్ కొత్తలో తీసుకున్నప్పుడైతే ఆయిల్ మిషన్తో పాటు వస్తుంది. అదైతే కంపెనీ ఆయిల్ అండి, చాలా రోజులు వస్తుంది. ఆయిల్ అంతా మార్చుకున్న తర్వాత ఇలా హ్యాండ్తో మెల్లిగా మిషన్ని దాని ప్లేస్లో దాన్ని నీట్గా ఫిట్ చేయాలండి. ఇలా చేసుకున్నట్లయితే మిషను మనకి చాలా రోజులు బాగుంటుందండి, బాగా రన్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.